ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకూడదు, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ముగ్గు వేసే సమయంలో ఈ తప్పులను అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఒక పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడు అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ఎందుకు ముగ్గు వేస్తారు? ముగ్గు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అసలు ముగ్గు ఏ సమయంలో వేయాలి? ఎవరు వేయాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేసే సైడ్ డిజైన్స్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న కాలంలో ఇంటి ముందు బియ్య పిండితో కన్నా పెయింట్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు వాకిలిని శుభ్రంగా చేసి కల్లాపి చల్లి చక్కగా బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇలా చేస్తేనే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా కూడా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్య పిండిని కలపాలి. ఇలా ముగ్గు పిండిలో బియ్య పిండి కలపడం వల్ల ముగ్గు చాలా చక్కగా వస్తుంది. అలాగే దేవుని గదిలో గుమ్మంపై వేసే ముగ్గు పిండి పిండితోనే వేయాలని పండితులు చెబుతున్నారు. మీరు గుమ్మాన్ని రంగు రంగుల కలర్స్తో చక్కగా డిజైన్తో అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్య పిండితో ముగ్గు వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాలు ఖచ్చితంగా గుమ్మాన్ని శుభ్రం చేసుకుని చక్కగా పసుపు కుంకుమ ముగ్గులతో అలంకరించుకోవాలి అని ఇన్ని రోజులు మేము చేయలేము అనుకునేవారు మంగళవారం లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదంటే గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారంకి సరిపోతుంది. ఇక మిగిలిన రోజుల్లో గుమ్మంపై పువ్వులు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా అని ఎందుకు ఆ ముగ్గు కడ కడగడం అని ఆ రోజు ఇంటి ముందు ముగ్గు వేయరు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజు వేసుకోవాలి. మీరు ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి.
మీరు ఏ రోజు వంట ఆ రోజు చేసుకుంటున్నప్పుడు ఏ రోజు ముగ్గు ఆ రోజునే వేసుకోవాలి. మరి కొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయడం కుదరదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయటం కూడా తప్పే అని శాస్త్రాలలో చెప్పబడింది. ఒకవేళ మీరు రాత్రి వేళ ముగ్గు వేయాలని అనుకుంటే తొమ్మిది గంటల తర్వాత ముగ్గు వేయండి. అలాగే ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేశాక అంటే బారెడు పొద్దే కాక ముగ్గు వేయకూడదు. ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ఆరు ముప్పై లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గు వేయరు, తడి వల్ల ముగ్గు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే పొడి బారే అంతవరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేసేసేయాలి. పొడిబారిన నేలపై ముగ్గు వేయడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో దీపం పెడుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కరువు అవుతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంట్లో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు తులసి కోట చుట్టూ కొన్ని డిజైన్స్ వేసిన బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయమన్నాం కదా అని పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. మీ ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులు తొక్కడం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు కూడా అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇలా చేస్తే ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఏడుస్తూ కూడా ముగ్గులు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయాలి. అలాగే ముగ్గు తప్ప ముగ్గు తప్పు వచ్చింది కదా అని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడి పెట్టి ముగ్గు చెరపండి. ఇప్పుడు మేము చెప్పిన తప్పులు మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్త పడండి. ప్రతిరోజు మీ ఇంటి ముందు ముగ్గు వేయండి. అలాగే ముగ్గు వేసే ముందు మేము చెప్పిన జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించండి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది.
ఇంకొక విషయం ఏమిటంటే కూర్చుని ముగ్గులు వేయకూడదు, నడుము వంచి ముగ్గులు వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధ అంతా ముగ్గుపైనే ఉంటుంది. అలాగే ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్స్ గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతున్నారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకి కూడా అడ్డగీతలు తప్పనిసరి. మనం ఆచరించే ఏ ఆచారం మూఢనమ్మకం కాదు. నక్షత్రం ఆకారం వచ్చేలాగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మీరు వేసే పద్నాలుగు చుక్కల ముగ్గులలో కూడా మీకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గుకైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులతో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతాలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం స్వస్తి శ్రీ కృతులను పోలిన ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని అస్సలు తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతూ ఉన్నాయి. నిత్యం ఇంటి ముందు వెనక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే ఏ ముగ్గు ఎక్కడ వేయాలో కూడా శాస్త్రం చెబుతుంది. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. శివాలయంలో ఎనిమిది పలకల ముగ్గులు, అష్టలింగ రూపంలో ఉన్న ముగ్గులు వేస్తారు. అమ్మవారి ఆలయంలో అష్టదళ ముగ్గులు, శ్రీచక్రాల ముగ్గులు వేస్తారు. అందుకే ముగ్గే కదా అని తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గులో మనకు తెలియని దేవతా చక్రాలు ఉంటాయని గుర్తించండి.
ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూసే ముగ్గుల ప్రస్తావన రామాయణము, భాగవతము, మహాభారతంలో కూడా ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే ఇంటి లోగిలి లోగిలి ముందు రంగోలీ వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి, శుభ ఫలితాలు వస్తాయి. అందులోనూ స్వస్తిక్, గో పద్మగత శంఖం వంటి డిజైన్లను వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుక, కాకితో పాటు ఇతర కీటకాల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చూశారు కదా, ముగ్గు వేయడం వల్ల మనకి ఎన్ని లాభాలు కలుగుతాయో. మీరు వేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి దోషాలు చేయకుండా మీరు జాగ్రత్త పడండి. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సిరి సంపదను, ఆయురారోగ్యాలను మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.